గ్రూప్ 1 గూడు పుటాని పరీక్షల్లో అడుగడుగునా అవకతవకలే. హాల్ టికెట్ ఎందుకు మార్చారు? ఆ రెండు కేంద్రాల్లోనే 9.53% మంది అర్హత సాధించడం ఏంటి? hycourt లో వాదన అని చెప్పేసి సెంటర్ 18, 19, 19 సెంటర్లలోనే వాళ్ళు 9.53% ఉత్తీర్ణత అర్హత ఎట్లా సాధించారు, ఏం కథ, అది ఎట్లా పాసిబుల్ అయింది అని చెప్పేసి hycourt లో వాదన జరిగింది. గ్రూప్ 1కి సంబంధించి గ్రూప్ 1 వ్యవహారం ఏదైతే ఉన్నదో ఆ బీఆర్ఎస్ హయాంలో ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు చేసి మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఇచ్చి వాళ్ళు పెంచింది మా అంటే 60 పోస్టులు, 503 పోస్టులకు 60 పోస్టులు పెంచి అది నోటిఫికేషన్ వేసిండ్రు. మళ్ళీ కొత్త వాళ్ళకు కూడా అవకాశాలు ఇచ్చిండ్రు. ఈ పరీక్షలు పెట్టిండ్రు, పరీక్షలు అయిపోయినాయి. ఆ పరీక్షలు ఎట్లయినాయి అంటే ఇట్లా చీర కొంగుకు ఆ నకలు చిట్టీలు, చీర కొంగుకు నకలు చిట్టీలు ఇట్లా ముడేసుకొని వచ్చేంత కథ జరిగినాయి. అగో అంత కట్టుదిట్టమైన భద్రత నడుమ వాళ్ళు పరీక్షలు నిర్వహించిండ్రు. ఇక పరీక్షలు నిర్వహించిండ్రు, అయిపోయిందని అనుకున్న క్రమంలో రిజల్ట్ వచ్చినాక మొదలైంది అసలు ఆట. సెంటర్ 18, 19 సెంటర్లలోనే ఎట్లా ఎక్కువ మార్కులు వచ్చినాయి, హాల్ టికెట్ నప్పించి హాల్ టికెట్ నెంబర్కు ఎట్లా అవ్వొచ్చినాయి, ఎట్లా సేమ్ మార్కులు వచ్చినాయి అని చెప్పేసి ప్రశ్నించిండ్రు గ్రూప్ 1 aspirants. వివరాలన్నీ సేకరించిండ్రు. మన దాంట్లో ఇంటర్వ్యూ ఉంటుంది గ్రూప్ 1 ఆస్పిరెంట్కి సంబంధించి ఆ జనార్దన్ మాట్లాడిన వీడియో మొత్తం ఉంటుంది విత్ ఆధారాలతో సహా. ఇలా గ్రూప్ 1లో చిచ్చు లేపిండ్రు. మొత్తం మీద ఇక అది తాత్కాలికంగా బ్రేక్ వేసింది గ్రూప్ 1కి సంబంధించి. ఏ tgpsc అయినా రాష్ట్ర సర్కార్కు మంచి పేరు తెచ్చిన దాఖలాలు ఉన్నాయి. ఇలా పేపర్ లీకేజ్ వ్యవహారము బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో గ్రూప్ 1 పేపర్ లీకేజ్ అయింది అని చెప్పేసి మొత్తుకున్న నోర్లని ఇప్పుడు ఏడబోయినాయి, ఏడ బజ్జుకున్నాయి, ఏ అర్రలలో మూలుగుతా ఉన్నాయి అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నారు. ఇలా గ్రూప్ 1 aspirants కానీ నిరుద్యోగ సమాజం కానీ. ఇలా బల్మూరు వెంకటన్న ఎందుకు మాట్లాడతలేరు? ఇటు పోతే కోదండరాం ఎందుకు మాట్లాడతలేరు? చాలా మంది నాయకులు ఎందుకు మాట్లాడతలేరు? ఆయన పేరేమో ఉంటది, పియాజా ఏదో రియాజ్, ఆయన ఎందుకు మాట్లాడతలేడు? ఇట్లా మొత్తం మీద వీళ్ళందరూ ఎందుకు మాట్లాడతలేరు? గ్రూప్ 1 మీద ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలాగా స్పందించిన వాళ్ళు, ఓట్లు బొచ్చలలో రాల్పించుకోవడం కోసమే ఒకలాగా స్పందించిన వాళ్ళు, ఇలా ఇంత గ్యాంబ్లింగ్ జరిగింది, ఇంత ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేసిండ్రు, గ్రూప్ 1 మొత్తం నిలిచిపోయేటట్లు చేసిండ్రు, tgpsc బాధ్యత వహించాల్సిందే, దీని మీద సమాధానం చెప్పాల్సిందే అని చెప్పేసి ఒకవైపు గ్రూప్ 1 aspirants పోరాటం చేస్తూ ఉంటే ఇలా వాళ్ళు ఎందుకు మాట్లాడతలేరు, నోరు ఎందుకు మెదుపుతలేరు, కిమ్మనకుండా ఎందుకు ఉన్నారో సమాధానం చెప్పాలి. hycourt లో వాదనలు జరిగినాయి. సెంటర్ 18, 19 సెంటర్లు ఏవైతే ఉన్నాయో ఆ సెంటర్లలోనే ఎక్కువ మార్కులు ఎందుకు వచ్చినాయి, ఎక్కువగా ఉత్తీర్ణత శాతం అర్హత శాతం సాధించడం అక్కడనే ఎందుకు అయింది? గ్రూప్ 1 మెయిన్స్ పరీక్ష పత్రాల మూల్యాంకనంలో అవకతవకలు జరిగినాయి. అసలు ప్రశ్నాపత్రాలు కానీ వాళ్ళకు సమాధానాల పత్రాలు కానీ మీరు అప్పచెప్పిండ్రా? తెలుగులో ఎగ్జామ్స్ ఎంతమంది రాసిండ్రు, తెలుగులో ఎంతమంది ఎగ్జామ్స్ రాస్తే ఎంతమంది పాస్ అయిండ్రు, ఎంతమంది అర్హత సాధించిండ్రు?
ఈ వివరాలన్నీ టీజీపీఎస్సి మీరు మా ముంగట పెట్టాలని చెప్పేసి టీజీపీఎస్సికి ఆదేశాలు జారీ చేసింది hycourt ధర్మాసనం. అవకతవకలు జరిగాయంటూ hycourt లో దాఖలైన 4 పిటిషన్లపై జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు గురువారం విచారణ కొనసాగించారు. పిటిషనర్ల తరపున సీనియర్ న్యాయవాది రచనారెడ్డి వాదనలు వినిపిస్తూ గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షల నిర్వహణలో లోపభూయిష్టంగా జరిగిందని, ఎంపిక చేసిన కొందరు అభ్యర్థులతో పథకం ప్రకారం 2 కేంద్రాల్లో పరీక్షలు రాయించారని పేర్కొన్నారు. ఆ 2 కేంద్రాల్లో పరీక్షలు రాసిన 563 మంది అభ్యర్థులు ఏకంగా దాదాపు 10% మంది అర్హత సాధించారని తెలిపారు. హైదరాబాద్లో కోటి మహిళా కాలేజీలోని 18వ పరీక్షా కేంద్రంలో 5.41 మంది శాతం, అదే కళాశాలలోని 19వ పరీక్షా కేంద్రంలోని 4.12% మంది అర్హత సాధించడం దిగ్భ్రాంతి కలిగిస్తున్నదని అన్నారు. ఒకే పరీక్షా కేంద్రంలో 4% మందికి పైగా అభ్యర్థులు, అదే మహిళలు అర్హత సాధించడం గర్వకారణమని టీజీపీఎస్సి చెప్తున్నదని ఆమె గుర్తు చేస్తూ, ఇతర మహిళా కాలేజీల్లో కేంద్రాల్లో పరీక్ష రాసిన అభ్యర్థులు పెద్దగా అర్హత సాధించకపోవడం, దాదాపు 40 ఇతర పరీక్షా కేంద్రాల్లో కనీసం ఒక్క అభ్యర్థి కూడా అర్హత సాధించకపోవడంపై టీజీపీఎస్సి ఏం చెప్తుందని రచనారెడ్డి పిటిషన్ల తరపున న్యాయవాది, సీనియర్ న్యాయవాది రచనారెడ్డి మొత్తం ఇది ప్రశ్నలు వాళ్ళ ముందు ఉంచిండ్రు. ఇక దీనికి టీజీపీఎస్సి ఏం సమాధానం చెప్తారు? ఆ 18, ఆ 19 సెంటర్లో మహిళలు మాత్రమే అర్హత సాధించిండ్రు. ఇంకా మిగతా 40 కేంద్రాలలో, 40 పరీక్షా కేంద్రాలలో రాసిన మహిళలు ఒక్కళ్ళు కూడా అర్హత సాధించకపోవడానికి కారణం ఏంది అని చెప్పేసి ఈ ప్రశ్న టీజీపీఎస్సి గొప్పగా చెప్పుకుంటా ఉన్నది. ఆ మహిళలు ఎక్కువగా ఉత్తీర్ణత సాధించిండ్రు, అర్హత సాధించిండ్రు అని. కానీ ఆ 2 సెంటర్లలోనే ఎందుకు అర్హత సాధించిండ్రు, మిగతా సెంటర్లలో ఒక్కరు కూడా చదవచ్చిన వాళ్ళు వల్లేరా, చదువుకున్న వాళ్ళు వల్లేరా, 40 సెంటర్లలో ఒక్కరు కూడా అర్హత ఎందుకు సాధించలేరని చెప్పేసి ఆ పిటిషనర్ల తరపున న్యాయవాది రచనారెడ్డి ఈ ప్రశ్నలను hycourt ముందు ఉంచిండ్రు. టీజీపీఎస్సి దీనికి ఏం సమాధానం చెప్తుందో రేపు రేపు చూడాలి. ఇలా నోర్లన్నీ మూతపడ్డాయి, నోర్లన్నీ మొత్తుకుంటలేవు, నోర్లన్నీ సప్పుడు ఎత్తలేరు. మొత్తం మీద అక్కడ అటెండర్ చేసిన తప్పిదానికి, బీఆర్ఎస్ పార్టీ నాయకులే పేపర్ లీక్ చేసిండ్రు, కేటీఆర్ఏ పేపర్ లీక్ చేపించిండు, కేసీఆర్ఏ పేపర్ లీక్ చేపించిండ్రు అని చెప్పేసి మాట్లాడిన వాళ్ళందరూ ఇలా ఏడబచ్చుకున్నారు. మంచిగా బొజ్జ నిండా తిని అర్రలల్లా సల్లగదలకుట్ట బజ్జున్నారు. ఇలా ఒక్కరు కూడా మాట్లాడతలేరు కదా. సరే, ఆనాడు అన్నారు ఇవాళ అంటలేరని బాధ కాదు, ఆనాడు వాళ్ళని అన్నారు, ఈనాడు వీళ్ళని అంటలేరని బాధ కాదు. ఎవరినన్నా ఎట్లన్నా అది విద్యార్థుల కోసమే, నిరుద్యోగుల కోసమే కాబట్టి ఇలా నిరుద్యోగుల తరపున ఎందుకు మాట్లాడతలేరు, నిరుద్యోగుల తరపున ఎందుకు కొట్లాడతలేరు, నిరుద్యోగుల పక్షాన ఎందుకు మాట్లాడతలేరు, మీ ప్రశ్నలు వాళ్ళ తరపున ఎందుకు వినిపిస్తలేరు, మీ వాదనలు వాళ్ళ తరపున ఎందుకు వినిపిస్తలేరు? స్టడీ సెంటర్లలో లక్షల లక్షల ఫీజులు వసూలు చేస్తారు. ఇలా గ్రూప్ 1లో ఇన్ని మోసాలు జరిగినాయి, అవకతవకలు జరిగినాయి అని చెప్పేస్తే మీరు పాఠాలు చెప్పినా, మీరు కోచింగ్లు ఇచ్చినా, మీరు లక్షల లక్షల ఫీజులు వసూలు చేసిన విద్యార్థులకు నిరుద్యోగులకు బాధ అయితే ఇలా ఏ స్టడీ సర్కిల్ మీరు ఒకవేళ ఈ నిరుద్యోగులు గనక ఈ నిరుద్యోగులు గనక మీ కోచింగ్ సెంటర్లలో కోచింగ్ తీసుకుని మానేస్తే మీరు తట్టా బుట్టా చదువుకొని బాబా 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 ఒక్క రూపాయి దానం చేయండి అని చెప్పేసి అడుక్కోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఇది మాత్రం పక్కా. ఇలా ఎందుకు మాట్లాడతలేరు? స్టడీ సర్కిల్స్లో ఎందుకు మాట్లాడతలేరు? స్టడీ సెంటర్లలో ఎందుకు మాట్లాడతలేరు? అధ్యాపక బృందాలు ఎందుకు మాట్లాడతలేవు? ప్రొఫెసర్లు ఎందుకు మాట్లాడతలేరు? హరగోపాల్ సార్ ఎందుకు మాట్లాడతలేరు? ఈ అంశాల మీద చాలా మంది ఉన్నారు కదా, ఈ అంశాల మీద మాట్లాడకపోవడానికి కారణం ఏంది?